ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుని బాహువులలో చిక్కుకున్న రామలక్ష్మణులు చింతించుట అనే కథగా విందాం. రామలక్ష్మణులు ఈ విధంగా జటాయువునకు ఉదక క్రియలు చేసి సీతను వెతుక్కుంటూ పశ్చిమ దిక్కు వైపు వెళ్లారు. బాణములను, ధనుస్సులను, ఖడ్గములను ధరించి దక్షిణ దిక్కువైపు వెళ్ళి అక్కడ ఎవ్వరూ సంచరించని మార్గమున ముందుకు సాగారు. ఆ మార్గమునందు అడుగడుగునా అనేకమైన పొదలు, వృక్షాలు, లతలు ఉన్నాయి. అన్ని మూలలా కప్పబడి ఉండడం చేత ప్రవేశించడానికి గాని నడవడానికి గాని కష్టమై చూడడానికే భయంకరంగా ఉన్నది. రామలక్ష్మణులు ప్రమాదకరమైన ఏనుగులకు, సింహములకు నివాస స్థానమైన ఘోరారణ్యమును వేగంగా దాటి వెళ్లారు. జనస్థానము నుండి మూడు కోసులు దూరం వెళ్ళి ప్రవేశింపశక్యం కాని క్రౌంచారణ్యంలో ప్రవేశించారు. ఆ సోదరులు సీతను చూడాలి అనే కోరికతో మధ్య మధ్య ఆగుతూ ఆ వనమంతా గాలించి వెతికారు. ఆ వనము మేఘాల గుంపు వలె ఉంది. పుష్ప వృక్షాదులతో నిండి ఉండడం చేత సంతోషించుచున్నట్లు ఉన్నది. దానిలో అనేక విధమైన పక్షిగణాలు, అనేక విధములైన సర్పాలు, మృగాలు నివసిస్తున్నాయి. అప్పుడు సోదరులైన ఆ రామలక్ష్మణులు అక్కడి నుంచి తూర్పుగా మూడు కోసులు దూరం వెళ్ళి క్రౌంచారణ్యం దాటి దానికి మతంగాశ్రమానికి మధ్య భయంకరమైన ఒక మహారణ్యాన్ని చూశారు. అది అనేక క్రూర జంతువులకు, పక్షులకు నివాసమై ఉంది. అంతటా క్రూర మృగాలు సంచరిస్తున్నాయి. చెట్లు చాలా దగ్గర దగ్గరగా ఉండడం చేత ప్రవేశించడానికి శక్యం కాకుండా ఉంది. ఆ వనంలోని ఒక పర్వతమునందు వారికి పాతాళము వలె లోతైన ఒక గుహ కనబడింది. అది నిత్యము చీకటితో నిండి ఉన్నది. నరులలో శ్రేష్ఠులైన ఆ రామలక్ష్మణులు ఆ గుహను సమీపించి దాని దగ్గర పెద్ద ఆకారము, వికృతమైన ముఖం గల ఒక రాక్షస స్త్రీని చూశారు. ఆమె దుర్బలులకు భయాన్ని కలిగించేదిగా ఉంది. అసహ్యాన్ని కలిగించే రూపంతో చూడ్డానికి క్రూరంగా ఉంది. వ్రేలాడుతున్న పొట్ట, తీక్షణములైన కోరలు, ఎత్తు పల్లాలతో కూడిన అవయవాలు, మొరటు చర్మం, విరబోసిన జుట్టు, వీటితో ఆమె ఆకారం చాలా వికృతంగా ఉంది. అట్టి ఆ రాక్షసి అక్కడ సోదరులైన రామలక్ష్మణులకు కనబడింది. ఆ రాక్షసి రామలక్ష్మణులను సమీపించి అన్నగారు ముందు నడుస్తున్న లక్ష్మణునితో రమ్ము, రమించెదము అని పలుకుతూ అతనిని పట్టుకుంది. లక్ష్మణుని కౌగిలించుకుని అతనితో ఈ విధంగా పలికింది. నా పేరు అయోముఖి, నీకు నేను లభించాను, నీవు నా ప్రియుడవు. వీరుడా, నాథా, ఇంకా నీ మిగిలిన ఆయుర్దాయ కాలమంతా నాతో కలిసి పర్వత శిఖరముల మీద, నదుల ఇసుక తిన్నెల మీద క్రీడిద్దాం అని పలికింది. శత్రు సంహారకుడైన లక్ష్మణుడు ఆమె మాటలు విని కోపంతో ఖడ్గం తీసి ఆమె ముక్కు, చెవులు, స్తనాలు ఖండించాడు. ముక్కు చెవులు ఛేదింపబడగా ఆ రాక్షసి వికృత రూపంతో ఏడుస్తూ వచ్చిన మార్గాన్నే పారిపోయింది. ఆ రాక్షసి వెళ్ళిపోయిన తర్వాత రామలక్ష్మణులు ప్రవేశింపశక్యంగాని ఆ వనంలోకి ప్రవేశించారు. లక్ష్మణుడు అంజలి ఘటించి అన్నగారితో ఈ విధంగా పలికాడు. నా బాహువు ఎక్కువగా అదురుతోంది, మనస్సు దిగులు చెందుతున్నట్లుంది, ఎక్కువగా అనిష్ట సూచకములైన అపశకునాలు కనబడుతున్నాయి. మనకేదో ఆపద వెంటనే రానున్నట్లు ఈ దుశ్శకునాలు నాకు చెప్పుచున్నట్లున్నాయి. అందుచేత రాబోయే ఆపదను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. నేను చెప్పిన హితవాక్యం విను. చాలా భయంకరమైన వంచులకము అనే ఈ పక్షి కూతను బట్టి యుద్ధంలో మనకు జయం రానున్నట్లు తోస్తోంది అని పలికాడు. ఆ రామలక్ష్మణులు ఆ వనమునంతా వెతుకుతూ ఉండగా ఆ వనమును విరిచివేస్తున్నట్లు ఒక మహాశబ్దం వెలువడింది. ఆకాశమునంతా గాలి చుట్టబెట్టినట్లు అయ్యింది. ఆ ధ్వని ఆకాశాన్ని నింపుచున్నట్లుంది. ఆ శబ్దం ఏ విధంగా వచ్చిందో తెలియగోరిన రాముడు అటు ఇటు చూసి ఒక పొదలో పెద్ద శరీరము, విశాలమైన ఉదరము గల ఒక రాక్షసుణ్ణి చూశాడు. అంతలో వారు అక్కడ తమ ఎదుటనే ఉన్న కబంధుణ్ణి సమీపించారు. అతని చాలా పెద్దగా పెరిగిన దేహమునందు శిరస్సు గాని కంఠము గాని లేకుండా ఉన్నది. అతని ముఖం పొట్టలో ఉంది. మొనలు దేరిన దట్టమైన రోమాలతో అతడు ఎత్తైన పర్వతం వలె ఉన్నాడు. నల్లని మేఘం వలె భయంకరమైన ఆ రాక్షసుని ధ్వని ఉరుము వలె ఉంది. అతని శిరస్సు పొట్టలో ఉండడం చేత అతడి లలాటం వక్షస్థలం మీద ఉన్నది. అతని లలాటమునందు అతి విశాలము దీర్ఘము అయిన నేత్రము ఉన్నది. అది అగ్నిజ్వాల వలె మండుతోంది. పచ్చని గుడ్డుగల ఆ నేత్రం మీద పెద్ద రెప్పలు ఉన్నాయి. భయంకరమైన ఆ నేత్రముతో అతడు ఎంత దూరమైనా శీఘ్రంగా చూడగలిగేలా ఉన్నాడు. పెద్ద నోరు, దీర్ఘములైన కోరలు గల అతడు మాటిమాటికి నాలుకతో పెదవులు నాకుతున్నాడు. అతడు అతి భయంకరములైన ఎలుగుబంట్లను, సింహములను, మృగములను, ఏనుగులను పట్టి భక్షిస్తున్నాడు. ఆమడ పొడవైన భయంకరములైన రెండు భుజాలను కదుపుతూ అనేక పక్షి సమూహములను, మృగములను, ఎలుగుబంట్లను తన చేతులతో పట్టి ఈడుస్తూ తన వైపు లాక్కుంటున్నాడు. దగ్గరకు వచ్చిన ఆ రామలక్ష్మణుల మార్గమును ఆవరించి ఉన్నాడు. రామలక్ష్మణులు చాలా పెద్ద శరీరం కలవాడు, భయంకరుడు, క్రూరుడు అయిన కబంధుని చూశారు. అతడు భుజముల చేత కప్పబడి ఉన్నాడు. అతని శరీరం మొండెం వలె ఉంది. అతడు చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాడు. పెద్ద చేతులు గల ఆ రాక్షసుడు అతి దీర్ఘములైన తన చేతులు చాలా దూరం చాపి రామలక్ష్మణులను ఇద్దరినీ బలం చేత పీడిస్తూ కలిపియే పట్టుకున్నాడు. ఖడ్గములను, దృఢములైన ధనుస్సులను ధరించి తీవ్రమైన తేజస్సుతో ప్రకాశిస్తున్న బలశాలులైన ఆ రామలక్ష్మణులు ఆ రాక్షసుడు లాగుతూ ఉండగా అతనికి లొంగిపోయి అతని దగ్గరికి చేరారు. అప్పుడు శూరుడైన రాముడు ధైర్యవంతుడు అవడం చేత వ్యథ చెందలేదు. కానీ లక్ష్మణుడు బాలుడవ్వడం చేత, రాముడు కూడా కష్టంలో చిక్కు కొనడం చేత, మరొక ఆశ్రయమేమీ లేకపోవడం చేత చాలా వ్యథ చెందాడు. లక్ష్మణుడు ఆ విధంగా వ్యథ చెందినవాడై రామునితో ఈ విధంగా పలికాడు. వీరుడా, నేను వివసుడనై రాక్షసునికి వశమైపోయాను. చూడు, నన్ను ఒక్కనిని వీడికి సమర్పించి నువ్వు విడిపించుకో. నన్ను ఈ భూతమునకు బలి ఇచ్చి నీవు సుఖంగా పారిపో. కొంచెం కాలంలోనే నీవు సీతను పొందగలవు అని నా అభిప్రాయం. తండ్రి తాతలకు చెందిన భూమిని తిరిగి పొంది రాజ్యాన్ని పాలిస్తూ నీవు అక్కడ నన్ను ఎల్లప్పుడూ స్మరించు అని పలికాడు. ఈ మాటలు విని రాముడు అతనితో ఇట్లన్నాడు, వీరుడా, భయపడకు. నీ వంటి వాడు విషాదము చెందడు గదా. ఇంతలో క్రూరుడు, దానవులలో ఉత్తముడు అయిన కబంధుడు మేఘధ్వని వంటి ధ్వనితో సోదరులైన ఆ రామలక్ష్మణులను ప్రశ్నించాడు. ఎద్దు మూపు వంటి భుజములు గల మీరెవరో? పెద్ద ఖడ్గములను ధనుస్సులను ధరించి భయంకరమైన ఈ ప్రదేశానికి వచ్చారు. నాకు ఆహారంగా చిక్కారు. మీరిద్దరూ ఇక్కడకు ఏ పని మీద వచ్చారో చెప్పండి. నేను ఆకలితో బాధపడుతూ ఉన్న ఈ నా ప్రదేశానికి వచ్చారు. మీరిద్దరూ నా నోటికి దగ్గరగా వచ్చారు. ఇంకా మీకు జీవితం దుర్లభము. దుర్మార్గుడైన ఆ కబంధుని మాటలు వినగానే రాముని ముఖం వాడిపోయింది. అతడు లక్ష్మణునితో, లక్ష్మణ, ఒక కష్టం వెనుక మరొక అధికమైన కష్టం వస్తోంది. నా ప్రియురాలైన సీత లభించలేదు. కానీ ప్రాణములను తీసే ఈ దారుణమైన ఆపద వచ్చింది. అన్ని ప్రాణుల విషయమందు కూడా కాలము యొక్క శక్తి చాలా గొప్పది. నీవు నేను కష్టాల చేత ఏ విధంగా బాధపడుతున్నామో చూడు. కాలానికి ఏ భూతముల విషయమందు కూడా భారము అనేది లేదు. శూరులు, బలవంతులు, యుద్ధ రంగంలో అస్త్ర నైపుణ్యం చూపించిన వారు కూడా కాలం ఆక్రమించగానే ఇసుకతో కట్టిన అట్టకట్టాల వలె కూలిపోతారు. రాముడు ఈ విధంగా పలుకుతూనే లక్ష్మణుని చూసి అప్పుడు తానే ఒక స్థిరమైన నిర్ణయాన్ని చేసుకున్నాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి అరవై తొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి యాభై ఒకటవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని కబంధుని బాహువులలో చిక్కుకున్న రామలక్ష్మణులు చింతించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణము అరణ్యకాండము దాని ఎందలి డెబ్బైవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి పద్దెనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామలక్ష్మణులు కబంధుని భుజములు నరుకుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.